ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన Rama katha Rasavahini రెండవ భాగము, ఐదవ ప్రకరణము, సుగ్రీవ సఖ్యము, 9వ రోజు. రామచంద్ర, బ్రహ్మ అశరీర వాక్కులను మేము ఇరువురుము విని సంతసించితిమి. మేము జపతప యజ్ఞాది కర్మలను ఏమీ చేయలేదు. వారి అనుగ్రహ ప్రభావమే మా సర్వశక్తి సామర్థ్యములు. మా మనసులందు ఆ శబ్దబ్రహ్మకు నమస్కరించి కిష్కింధకము చేరితిమి. ఆ అడవిలోని రాక్షసులను సంహరించితిమి. ఒకనాడు మయుడను రాక్షసునకు మాయావి, దుందుబి అను కుమారులిరువురు కలిగిరి. వారు మహారణ వీరులు. వారిలో మాయావి మహాయుద్ధము చేయుటకు మమ్ములను సమీపించెను. నిశిరాత్రి సమయమున మా నివాస సమీపమునకు వచ్చి బొబ్బ పెట్టెను. శత్రువు పొగరుబోతుతనమును మా అన్నాయని వాలి సహించడివాడు కాదు. ఆ క్షణమే లేచి వాలి వాని వద్దకు వచ్చెను. అప్పుడు వాడు వాలిని చూచి పారిపోయెను. వాలి తన బలముతో అతనిని వెంబడించెను. అంతవాడు పారిపోయి ఒక గవిలో ప్రవేశించెను. నేను కూడాను అన్నైన వాలి వెంట వెళ్ళితిని. వాలి నన్ను పిలిచి, తమ్ముడా, నేను వానిని హతమార్చుటకై ఇందులో ప్రవేశింతును. వాడు తిరిగి వెనుకకు రాకుండుటకై నీవు ద్వారము దగ్గర కాచియుండుము అని చెప్పెను. ఎంతకాలమని నేను ప్రశ్నింపగా, 15 దినములైనను సరే నీవు ఉండుము. ఒకవేళ 16వ దినమున నేను రాని పక్షములో వాడు నన్ను సంహరించెనని తలంచి వెనుకకు మరలుము అని చెప్పి మా అన్న గనిలో ప్రవేశించెను. అయితే నేను 30 దినములు నిల్చుంటిని. అంతా ఆ గుహ నుండి రక్తపు వాసన వచ్చెను. ఆ వాసన మా అన్న అయిన వాలి వాసన వలె వాసనని నేను కనిపెట్టి తిని. ఇక ఉండి లాభము లేదని నేను ఆ రాక్షసి తిరిగి బయటకు రాకుండుటకై ఒక పెద్ద గుండును ఆ ద్వారమునకు అడ్డుపెట్టి విచారించుచు నా నివాసమునకు చేరి అక్కడి నుండి నేను నా సహచరులతో అన్న యొక్క వృత్తాంతమును తెలుపుచు విచారించుచు, వాలి మహాబలశాలి, అట్టి బలశాలి మాయావి రాక్షసిచే చంపబడిన ఆ మాయావి నన్ను లెక్క చేయునా అని నా ప్రాణము ఏ క్షణములో తీయునో అని అదురు బెదురులతో కాలము గడుపుచుంటిని. పురవాసులు సహితము భయభ్రాంతికి గురి అయిరి. అంత వారందరూ చేరి మాకెవరికైనా నాయకుడుండవలెను కదా, తమ అన్నగారైన వాలి మరణించెను కనుక ఆ స్థానమున తమరే నిలిచి మమ్ము రక్షింపుడని కోరిరి. నాకట్టి నాయకత్వంపై ఇష్టము లేకపోయెను. అయినను ప్రజలు బలవంతపరిచి నన్ను నాయకునిగా నియమించిరి. ఇది జరిగి 2-3 దినములకే అన్నైన వాలి మాయావిని సంహరించి విజయవంతుడై నగరమున ప్రవేశించెను.
నేను నాయకుడగుటతో వాలి భరించలేనటువంటి క్రోధం పూని నేను తనను హతమార్చి నాయకత్వమును చేపట్టవలనని ఉద్దేశంతో గుహకు పెద్ద గుండెను అడ్డుపెట్టి వచ్చితినని భావించి ఆనాటి నుండి నాపై ఒక విధమైన వైరమును పూనెను. నన్ను శత్రువుగా భావించి ప్రతి చిన్న విషయమునందు నన్ను హీనాతిహీనుని వలె అవమానపరచుచూ వచ్చెను. నా సర్వాధికారములు తీసుకొని నన్ను ఒక పని మనిషి వలె కూడా తలంచక ఆ భవనము నుండి వెలుపలకు పంపెను. నా భార్యను తన స్వాధీనము చేసుకొనెను. ఈ విధముగా జరుగుచుండ ఒకనాడు నన్ను చంపవలనని ప్రతిజ్ఞ పూని నాతో పోరాడెను. అతని బలమునకు నే తాళలేకపోవుటచే కిష్కింద వదిలి రావలసి వచ్చింది. కొందరు నా అభిమానులు నా బాధలు చూసి నాకు కొంత సహాయము చేయుచున్న మంత్రులను, నా అనుచరులను కిష్కిందలో ఉండరాదని కఠినముగా శాసించెను. అందువలన వారు కూడా నాతో కిష్కింద వదిలి వచ్చిరి. నా భార్య నాతో రావాలని ఎన్నియో ప్రయత్నములు చేసినను ఆమెను హింసించి తన భార్యగా స్వీకరించి అందు ఉంచుకొనెను అని సుగ్రీవుడు చెబుతూ కంటిదారులు కాచుచుండా శ్రీరాముడు ఓదార్చి మరొక తూరి వాగ్దానం చేసి రక్షింతునని చెప్పెను. చేయునది లేక ఈ పర్వతమున నివసించుచున్నాను. ముని శాపము చేత వాలి ఈ పర్వతమునకు రాలేనందున మేము ఇక్కడైనను ఇంతటి ధైర్యముగా జీవించగలుగుచున్నాము. లేకున్నా ఈ పాటికి అతని చేతులలో చచ్చి ఉండెడి వారము అని సుగ్రీవుడు పలుకగా అతని వచనములు రాముడు విని, సకుడా, శాపమునకు కారణమేమిటి అని అడుగా, ఓ నాదా, మాయావి సోదరుడైన దుందుబి మహాశూరుడు. అతనితో సమానముగా బలవంతుడు మరొకడు లేకపోయెను. వాని బలమును వాడు పరీక్షించుటకై పర్వతములతో సముద్రములతో పోరాడివారు. ఒకనాడు పర్వతములతో నాకంటే బలశాలి లోకముననే లేడు అని గర్వించుచుండా అశరీరవాణి దుందుబి, నీవట్లు విర్రవీగకుము, నీకంటే బలవంతుడు ఒకడు కలడు. అతడు పంపా సరోవరమున వాలి అను నామముతో నాయకత్వమును పూని స్వేచ్ఛా విహారము చేయుచున్నాడు అని చెప్పాను. ఆ మాట వినుటతోడనే వాడు కిష్కిందను ప్రవేశించి మహిషీ రూపమును ధరించి గర్జించుచు డెక్కలతో భూమిని చీల్చుచు తణుకు బెణుకులు లేక ధీమని వచ్చెను. వాడు భూమిని మర్దించుటచే వృక్షములు విరిగి నేల కూలుచుండెను. వాని సింహనాదము హృదయములను కదిలించుచుండెను. ఈ విధముగా ఆర్భాటము చేయుచుండా చంద్రుని పట్టుటకు రాహువు వేంచేసినట్లు వాలి ప్రవేశించి వానిపై పడెను. వారి వికృత రూపములు చూచువారులకు రెండు మదపుటేనుగుల వలె కనిపించెను. వారు మల్ల యుద్ధము ప్రారంభించిరి. 4 యామములు పోరాడిరి. తుదకు వాలి రాక్షసుని పొడిచి చంపెను. ఆ వేటుతో వాడు గిరగిరా తిరిగి పర్వతము వలె నేలకూలెను. వాని కళేబరము నేల కూలగానే కొన్ని వృక్షములు దాని కింద విరిగిపడెను.
వాని కళేబరమును వాలి రెండు ప్రక్కలుగా చేసి దక్షిణోత్తరములకు ఒక్కొక్క దానిని విసిరివేసెను. అట్లు వాని కళేబర భాగములను పారవేయుటచే ఒక భాగము మునీశ్వరుని ఆశ్రమంలో పడిపోయెను. ఆశ్రమమంతయు వాని రక్తబిందువులు చిమ్మెను. జపతపాదులు గావించుకుని ఆశ్రమవాసులు దేహములయందు దుందుబి రక్తపు బిందువులు పట్టుచేత మాతంగ మహర్షి స్నానమాచరించి వచ్చి చూసేసరికి ఆశ్రమమునందెందు చూసిన రక్తపు బిందువులే కనపడెను. ఒక మహాభయంకరమైన దేహంలోని అర్ధభాగము ఆవరణలో పడి ఉండుట మాతంగ మహర్షి సహించుకోలేకపోయెను. తన శిష్యులు ఆనందములో మునగవలసిన వారు రక్తములో మునిగి మహా అసహ్యముగా చాలా బాధపడుతూ ఉండటము చూచి మరింత సహించుకోలేకపోయెను. ఈ విధముగా పాపకార్యమునకు పూనుకున్న వారు ఎవరో అని కొంత విచారించి పట్టలేని కోపముతో ముందు వెనక విచారించక ఆలోచించక ఇక ఆ పాపాత్ముడైన వాలి ఈ పర్వతమును ప్రవేశించినను ఈ పర్వతము వైపు చూచినను శిరస్సు రెండు ముక్కలగుగాక అని ఆ మహర్షి శపించెను. ముని శాపమునకు భయపడి వాలి ఈ పర్వతము దిశకే రాడు. ఆ ధైర్యముచే నేను ఈ పర్వతమున నిర్భయుడనై భార్య వియోగముతో బంధు వియోగముతో చింతించుచు కాలము గడుపుచున్నాను అని సుగ్రీవుడు తన వృత్తాంతమంతయు రామునకు విన్నవించెను. అంత రాముడు వాలి చేసిన చేయుచున్న పాపములను సహించుకోలేకపోయెను. ధర్మవిరుద్ధమైన కార్యములు శ్రీరాముడు చూడలేకపోయెను, వినలేకపోయెను. కేవలం పశుబలము ఆధారముగా తీసుకుని ధర్మబలము దైవబలమును విస్మరించి ప్రవర్తించే వాలి గతిని చూతునని సుగ్రీవునికి ధైర్యం చెప్పి 14 లోకములు అడ్డు వంచినను తన ప్రతిజ్ఞ నిలబెట్టుకొని తీరుతానని, ఒక్క బాణముతో వాలిని నేలకూల దోతుననియు శపథము చేసెను. మిత్రుని దుఃఖమునకు శత్రువు అసందర్భ ప్రలాప ప్రపత్తులను చూసి సహించుకొను వాని ముఖము చూడరాదు. తాత్కాలిక అనుకూలములను నెరవేర్చుటకు, అభీష్టములను తీర్చుకొనుటకు, పెడమార్గముల పడత్రోయుటకు ప్రయత్నించు వానిని మిత్రునిగా ఎన్నుకొనుట సరియైనది కాదు. పరస్పరానురాగములుండవలెను. హృదయమున గాని, మనసున గాని, వాక్కున గాని, కడకు ముఖములో గాని ప్రేమ లేనివాడు కుమిత్రుడని గ్రహించవలెను. అట్టి వారి హృదయము కపటము, మలినము. మూర్ఖ సేవకుడు, లోభియగు రాజు, అపవిత్రుడు, అపవిత్రురాలగు భార్య లేక భర్త, కపటమిత్రుడు, ఈ నలుగురు శూలముల వంటివారు. ఓ సకుడా సుగ్రీవ, నీవు విచారించకము. నా యథాశక్తి మనోవాక్కాయములతో నీకు సహాయము చేయగలను. వాలి ఎంతటి బలశాలి అయిననేమి నా బలము నీవెరుగవు.
కనుక వాలి బలమునే నీవు తలంచుచు కొంత సందేహింతువేమో. ప్రప్రథమమున నా బలము కూడా నీవు పరీక్షించగోరుదువని, నీ మనోబలము పొందగోరుదువని నీవు ఏమి కోరెదవో కోరుకొమ్ము. అందులో నా బలము ప్రకటింతును, నీకు ధైర్య సాహసములను అందింతును, వాలితో పోరాటమునకు పూనుకొందును అని రాముడు సుగ్రీవుని వీపు నిమురుచు ధైర్యము అందించుచు పలుకుచున్న పలుకులు సుగ్రీవుని ఎంతో తృప్తిపరచెను. అంత సుగ్రీవుడు తన ధైర్యము నిమిత్తము శ్రీరాముని శక్తి చూడగోరి, రామచంద్ర, ఒకానొక సమయమున నేను మా అన్న పరిహార నిమిత్తమై బలాబలములు పరీక్షింపగోరి సప్తతాళముల యొక్క బాణములతో వరుసగా పడత్రోయుటకు పూనుకొంటిమి. చంద్రమండలాకారముగా ఉన్న ఆ తాళములను నేను మూడు మాత్రమే కూలద్రోయగలిగితిని. వాలి పంచతాళములు ఒక్క బాణముతో కూలద్రోసెను. అతని బలము అంతటిది. దానికి మించి ఉండిననేమి ఆ బలశాలిని కూలద్రోయు వీలగును అని చెప్పి రాముడు ఎన్ని తాళములను కూలద్రోయునని చూడగోరుచున్నానని ప్రార్థించెను. సప్త తాళములు ఒక వరుసనున్నటి వాటి చెంతకు గొంపోయి రామచంద్రుని వాటిని కూలద్రోయమని కోరగా, ఈ తాళములు వాలి కూలద్రోసిన వాటికంటే ఒక్కొక్కటి 4-5 రెట్లు అధిక విశాలమైనవి కనుక ఇందులో రెండింటిని కూలద్రోసినను వాలి బలమునకు మించిన బలమేనని చెప్పవచ్చునని వానరులు వారిలో వారు ఊహించిరి. వాటిని చూసి రాముడు చిరునవ్వుతో, సుగ్రీవా, ఈ తాళములు నా దృష్టిలో అత్యంత అల్పములు అని సునాయాసముగా అంబును తీసి ఒక్క వేటుతో ఆ సప్తతాళములను కూలద్రోసెను. అది వెనుకనున్న పర్వతములలో చొరబడి బండలను కూడా పగలగొట్టెను. ఈ దృశ్యమును చూచిన సుగ్రీవుడు రాముని పాదములపై పడి నమస్కరించి, రామచంద్ర, నూరుగురు వాలులు చేరినను ఈ కార్యమును సాధించలేరు. ఇంతటి శక్తి సంపన్నుడు నాకు మిత్రుడొకటిచే నా జన్మ తరించినది. ఒక వాలి దూరమైనను నలుగురు వాలులు నాకు మిత్రులైనట్లు నేను తలంచుచున్నాను. నా అపరాధమును క్షమింపుము. తమను పరీక్షింపగోరుట నా అల్పత్వము యొక్క లక్షణముచే సిగ్గుగా ఉన్నది. సాక్షాత్ పరమాత్మునే మిత్రుడిగా భావించుట చేరుట నా భాగ్యమే భాగ్యము. ఈనాటితో నా విచారము తీరెను. నేను కిష్కింద చేరగలనను ఆశ అంకురించినది. నా సతీసుతులతో నేను సుఖజీవనమును చేయగలను అన్న ఆశ నన్నెంతయో ఆనందపరిచినది. అయితే అది ఎన్ని నిమిషములలో, ఎన్ని గడియలలో, ఎన్ని దినములలో, ఎన్ని వారములలో అని మాత్రము నన్ను కలవరపరుచున్నది. అది రామేచ్ఛ.
అతని అనుగ్రహము ఏ నిమిషమున సంకల్పించునో నాకు శ్రీరాముడు తప్ప అన్య మార్గము లేదని మనసున దృఢపరుచుకొని రామునికి నమస్కరించి, రామ, నీ ఇష్టము, నీ కృప, ఏ నిమిషమున నన్ను ఈ బాధ నుండి విముక్తి గావింతువో అని ప్రార్థించుచూ కూర్చును. అంతేకాదు, నేను ఇంతవరకు వాలి నా పరమ శత్రువని తలంచి బాధపడుచుండెడివాడను. ఈనాటితో వాలి నాకు శత్రువు కాదు, పరమమిత్రుడైన హితుడని తలంచుచున్నాను. అతడే నేను ఈ పర్వతమున నివసించుటకు మూల కారణము. ఈ కారణము చేతనే తమ రాకను కాంచితిని, తమతో మైత్రి చేసుకొంటిని. ఇన్నిటికీ వాలియే కారణము కాన అతనిని నేటి నుండి హితునిగా తలంతునని సుగ్రీవుడు రామునకు చెప్పెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదారవిందార్పణమస్తు. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.